కర్నూలు టీడీపీలో ముసలం, వైసీపీలోకి Bhuma Nagireddy ముఖ్య అనుచరుడు. ఏపీలో కర్నూలు జిల్లాలో Nandhyal అసెంబ్లీ నియోజకవర్గ అధికార తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి సీనియర్ నేత అయిన Shilpa Mohan reddy ఇటీవల వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరిపోవడంతో జిల్లా TDP నాయకత్వం శాఖతింది. ఈ క్రమంలో శిల్పా మోహన్ రెడ్డితో పాటు Nandhyal మున్సిపల్ చైర్పర్సన్ సులోచనతో సహా ఏకంగా ఇరవై ఐదు మంది Nandhyal మున్సిపల్ కౌన్సిలర్లు, ఇరవై ఒక్క మంది ఎంపీటీసీలు, పదహారు మంది సర్పంచులు, మార్క్ఫెడ్ ఉపాధ్యక్షుడు, జెడ్పీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ వైసీపీలో చేరిపోవడంతో జిల్లాతో పాటుగా Nandhyal లో TDP కుదుపుకు గురైంది. అధికార పార్టీ నుండి ఒకేసారి అంతమంది నేతలు Shilpa Mohan reddy వెంట వెళ్లడాన్ని TDP నాయకత్వం జీర్ణించుకోలేకపోతుంది. ఇలాంటి తరుణంలో దివంగత ఎమ్మెల్యే Bhuma Nagireddy ముఖ్య అనుచరుడు, ప్రస్తుతం మంత్రిగా ఉన్న భూమా అఖిలప్రియకు మద్దతుగా అండగా ఉంటున్న ముఖ్య అనుచరుడు షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు అని వార్తలు వస్తున్నాయి. దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డితో సహా Nandhyal అసెంబ్లీ నియోజకవర్గంతో పాటుగా జిల్లాలో అందరి మంచి పరిచయాలు ఉన్న AV Subba Reddy మంత్రి అఖిలప్రియకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. గత కొంతకాలంగా మంత్రిగా ఉన్న భూమా అఖిలప్రియ తనను పక్కన పెట్టడమే కాకుండా ప్రతి పార్టీ కార్యక్రమంలో తనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడమే కాకుండా తనకు దివంగత ఎమ్మెల్యే Bhuma Nagireddy ఇచ్చిన మర్యాదలో కొంచెం కూడా ఇవ్వకుండా అవమానపరుస్తుందని తీవ్ర మనస్తాపానికి గురైన AV Subba Reddy అత్యవసరంగా తనకు మద్దతుగా ఉన్న కౌన్సిల్లో పార్టీ నేతలతో ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తనతో ఎవరు ఉంటారో, మంత్రి అఖిలప్రియతో ఎవరు ఉంటారో తేల్చుకోవాలని ఆయన తెగే చెప్పినట్లు సమాచారం. దీంతో ఒక్క Nandhyal అసెంబ్లీ నియోజకవర్గంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా పలువురు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సర్పంచులు, నేతలు అందరూ ఏవి సుబ్బారెడ్డికి మద్దతుగా నిలిచారని వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో తనతో పాటు కలిసి వచ్చే నేతలతో సహా పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీంతో Nandhyal ఉప ఎన్నికల్లోపు వైసీపీ పార్టీకి తిరిగి చేరడానికి పావులు కదుపుతున్నారు అని వార్తలు కర్నూలు రాజకీయాల్లో హల్చల్ చేస్తున్నాయి. ఇదే విషయాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా Chandrababu naidu ఆస్థాన మీడియా కూడా కన్ఫర్మ్ చేయడం విశేషం.
For more videos, please subscribe our channel.